నమస్కారం. Jai Telugu Talli టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం పదహారవ పాసురానికి వచ్చాం. ఈ పదహారవ పాసురాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. నాయకనాయ్ నిందా నందగోపనుడయ్యా కోయిల్ కాப்பானே கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேர்தான் தூயோமாய் வந்தோம் துயரெழப் பாடுவான் வாயல் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் నీకు ఏలో రెంబావాయ్. ఇప్పుడు మన ఆండాళ్ళు తల్లి తన అందరు చెల్లులతో కలిసి ఈ నందగోపుని భవనానికి వచ్చింది. అందరూ కలిసి వచ్చారు. నందగోపుని భవనం మీద ఒక ధ్వజం ఉందన్నమాట. గరుడ ధ్వజం ఉంది. అంటే ఇది నందగోపుని ఇల్లు అని చెప్పడానికి ఒక ధ్వజం ఉంది. అక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు లోపలికి వెళ్దాం అనుకున్నారు. మందిరం లోపలికి వెళ్దాం అనుకున్నారు. అనుకుంటే అక్కడ ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. ద్వారపాలకుల్లో ఒక మొదటి ద్వారపాలకుడు ఏమన్నారంటే వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పారు. అప్పుడు ఈ వీళ్ళంతా ఏమన్నారంటే, నీదెంత భాగ్యము, నువ్వెంత భాగ్యరాశివి అంటే వీళ్ళకి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే గానీ లోపలికి వెళ్ళలేరు. అందుకని ఓ ద్వారపాలక, నువ్వెంత అదృష్టవంతుడివి, నువ్వు భగవంతుడికే, లోకాలన్నీ రక్షించే భగవంతుడికే, ఆ భవన లోకాలన్నీ రక్షించే భగవంతుడిని నందగోపుడు రక్షిస్తున్నాడు. వేలాయుధం పట్టుకొని నందగోపుడు రక్షిస్తున్నాడు. ఈ నందగోపుడిని భవనం రక్షిస్తుంది. ఆ భవనానికి మీరు కాపలాదారులుగా ఉన్నారు. కాబట్టి మీరెంతో గొప్పవాళ్ళు, మమ్మల్ని వదిలిపెట్టండి, మేము స్వామిని చూడాలని వచ్చాము, ఇంత పొద్దున్నే తెల్లవారుజాము కాకుండానే వచ్చేసాము, స్వామిని చూసి దర్శించుకొని మేము తరించిపోతాము అని చెప్పి వీళ్ళు చెప్పారు. వాళ్ళన్నారు, లేదు లేదు, మిమ్మల్ని పంపించడానికి వీల్లేదు, ఎందుకంటే ఇంతకు ముందంతా స్వామి మీద చాలా మంది రాక్షసులు వచ్చారు, ఆ పూతన అనే రాక్షసి వచ్చింది, గొల్ల గొల్ల స్త్రీలాగా పూతన అనే రాక్షసి వచ్చింది, స్తన్యంలో విషం పెట్టుకొని వచ్చింది. అప్పుడు మేము ఏదో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయలేదు. పైగా తర్వాత ఒక ధేనువులాగా కూడా ఒక రాక్షసుడు వచ్చాడు, శకటంలాగా ఒక రాక్షసుడు వచ్చాడు, ఒక పిల్లవాడి రూపంలో కూడా ఒక రాక్షసుడు వచ్చాడు. అంటే పిల్లలు ఆడుకునేటప్పుడు వాళ్ళ భుజాల మీద ఎక్కించుకొని మోసుకొని వెళ్ళేటప్పుడు ఒక పిల్లవాడి రూపంలో కూడా రాక్షసుడు వచ్చాడు, గాలిలాగా ఒక రాక్షసుడు వచ్చాడు. ఇలా ఎవరిలాగా ఎవరిలాగానో వస్తూ ఉంటారు కదా, కాబట్టి మేము పంపించము అనేసి వీళ్ళన్నారు. మేము చిన్నపిల్లలము, మేము అజ్ఞానులము, మాకేమీ తెలీదు, మేమేదో వ్రతం చేసుకుందాం అనుకున్నాము. వ్రతం చేసుకుందాం అనుకుంటే ఆయన నిన్న రాత్రే మాకు వాగ్దానం చేశాడు, పరై అనే వాయిద్యాన్ని ఇస్తాను, పరికరాలన్నీ ఇస్తాను రండి అని చెప్పాడు, అందుకని మేము వచ్చాము, కాబట్టి నువ్వు మమ్మల్ని లోపలికి పంపించవలసింది అని చెప్పి వేడుకున్నారు. సరే వీళ్ళు వేడుకుంటే ఆయన వీళ్ళని వదిలిపెట్టాడు. కొంచెం ముందుకు వచ్చి తోరణం దగ్గరికి, ద్వారం దగ్గరికి వచ్చేసరికి ఇంకో ద్వారపాలకుడు అడ్డగిచ్చాడు. ఇప్పుడు ఇంత పొద్దున్నే మీరు ఎందుకు వస్తున్నారు? స్వామి లేచి వస్తాడు కదా కాసేపటికి, వచ్చినప్పుడు అప్పుడు చూద్దురు గాని మీరు అని చెప్పాడనమాట. అప్పుడు వీళ్ళన్నారు, కాదు కాదు, స్వామి నిద్రపోతున్న స్వామిని చూసి ఆయన లేవక ముందే ఆయన దర్శనం చేసుకొని ఆయన లేవడానికి మేలుకొలుపు పాటలు పాడతాము, మమ్మల్ని కొంచెం పంపించు, నువ్వు అలా కఠినంగా వద్దు అని నోటితో చెప్తే ఎలాగా, మేమేదో ఇంత వ్రతం చేశాం, ఇంత బాధపడుతున్నాము కదా ఆయన కోసం, ఆయన దర్శనం కోసము, మమ్మల్ని చూసి ఎంత అలసిపోయినామో చూడు, మమ్మల్ని చూసి నువ్వు పంపించవలసింది అని చెప్పి, సరే ఈ గడియ తీసి ఈ తాళం తీసేసి పంపించు లోపలికి అని చెప్పి పంపించారు. అని చెప్పంగానే వాళ్ళన్నారు, అతను అన్నాడు మీరే వెళ్ళండి గడియ తీసుకొని. అప్పుడు వీళ్ళన్నారు, కాదు కాదు, గడియ తలుపులు వేసే అధికారము తీసే అధికారము నీకే ఉంటుంది, నువ్వు మెల్లిగా తీద్దు కానీ నీ అధికారాన్ని మేమెలా తీసుకుంటాము, కాబట్టి నువ్వు మెల్లిగా తలుపు తెద్దు కానీ మేము లోపలికి వెళ్తాము, స్వామిని మేలుకొల్పడానికి పాటలు పాడుకుంటాము, ఆ లీలలు ఆయన లీలలన్నీ కూడా పాటలు పాడుకుంటాము అని చెప్పి ఆండాళ్ళు తల్లి తన చెల్లెలతో కూడా వాళ్ళని ప్రార్థిస్తే వాళ్ళు లోపలికి వదిలారు. లోపలికి నందగోపుని భవనంలోకి వీళ్ళందరూ కూడా గోపికలందరూ కూడా సంతోషంగా వెళ్ళారనమాట. ఇది ఈ పాసురంలోది. ఇక ఈ పాసురం విశేషార్థం ఏమిటంటే, ఈ నందగోపుల వారు రాజు, ఆయన రాజు మొదటి నుంచి చెప్పుకున్నాం, ఆయన నంద ప్రజానికి రాజు ఆయన. కానీ ఆయన ఈ కృష్ణుడికి అందరికీ కూడా భవనాలు కట్టించమంటే కృష్ణుడు ఏం చేశాడు, అందరికీ కూడా పెద్ద పెద్ద భవనాలు కట్టించి పెట్టాడు. పెట్టేసి తను సామాన్యమైన భవనం కట్టించుకున్నాడు. అంటే ఇక్కడ మనం దూరం నుంచి వచ్చామండి. వచ్చినప్పుడు మనకి కృష్ణుడి భవనం ఏదో ఎలా తెలుస్తుంది? అక్కడ పెద్ద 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 భవనాలు ఉన్నాయి. మనం అనుకుంటాం రాజుగారు పెద్ద భవనంలో ఉన్నారు అని చెప్పి వెళ్ళి వెళ్ళామనుకోండి, అక్కడ రాజుగారు ఉండరు, రాజు వేరే ఎవరో ఉంటారు. తీరా మనకి ఏ భవనమో ఏదో తెలియదు. అప్పుడు కృష్ణుడు ఒకసారి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారండి మన కోసం ఆర్తులు ఆ తప్పించిపోయే వాళ్ళు భక్తులు వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియడం కోసము ఒక ధ్వజం పెట్టుకుందాం మన ఇంటి మీద అని చెప్పి. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఒప్పుకున్నారు. ఒప్పుకోగానే వెంటనే ఆయన ఒక ధ్వజాన్ని పెట్టించారు అనమాట. గరుడ ధ్వజాన్ని పెట్టించారు, ఒక జెండాని పెట్టించారు. ఆ జెండా వాళ్ళ ఇంటికే ఉంటుంది, నందగోపుని ఇంటికే ఉంటుంది, ఇంకెవరికీ ఉండదు. ఆ జెండాను చూడంగానే వీళ్ళకి ఎంతో సంతోషం వేసింది. అంటే ఎడారిలో నడిచి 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 వచ్చిన వాళ్ళకి ఒక పచ్చని చెట్లు, ఒక కొంచెం నీటి సరస్సులు ఉండే గ్రామం ఏదన్నా ఉంది కనిపిస్తుంది, అక్కడ పచ్చని చెట్లు ఉన్నాయి ఉన్నాయంటే ఒక సంతోషం వేస్తుంది చూడండి. అటువంటి సంతోషాన్ని వాళ్ళు పొందారు. గరుడ ధ్వజం చూడంగానే అటువంటి సంతోషాన్ని వాళ్ళు పొందారనమాట. తర్వాత ఈ ద్వారపాలకుల దగ్గరికి వచ్చారు. ద్వారపాలకులు ఏమంటున్నారు, పూతన ఇటువంటి రా రాక్షసి స్త్రీలు ఇటువంటి వాళ్ళంతా వచ్చి స్వామిని సంహరించాలనుకున్నారు కదా, కాబట్టి మేము కాపలాగా ఉన్నాం గట్టిగా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళన్నారు, భగవంతుడు లోకానికి రక్షకుడు, ఆయన రక్షణ ఆయన చూసుకోగలవాడు, మీకు తెలియందేముంది, కాబట్టి మమ్మల్ని లోపలికి పంపించండి అనేసి. అసలు ఏంటంటే ఈ ద్వారపాలకులు ఆచార్యులు, ఆచార్యుల ఆధీనంలో భగవంతుడు ఉంటాడు. మంత్రం అనేది ఆచార్యుల ఆధీనంలోనే ఉంటుంది. పదే పదే ఆచార్యుల యొక్క గొప్పతనాన్ని ఆండాళ్ళు తల్లి చెప్తోంది. మామూలుగా మనము ఏదన్నా సాధనలు ఏదన్నా చేసుకోవాలంటే తప్పకుండా మనకి గురువు ఉండాల్సిందే. ఇప్పుడు పది పాసురముల దగ్గర నుంచి ఆండాళ్ళు తల్లి ఒక్కొక్క ఆచార్యుడిని లేపుకొని వాళ్ళ లక్షణాలు చెప్పింది. అంటే ఏ ఆచార్యుడు ఏ ఏ లక్షణాలు మనకి సాధన చేయాల్సింది చెప్తుంది. ఇప్పుడు మనం కొంచెం సాధనలో ముందుకు వెళ్ళి స్వామివారిని దర్శించేటటువంటి స్థితికి వచ్చాం. వచ్చినప్పుడు ఆచార్యుడు మనకి అనుగ్రహాన్ని ప్రసాదించి మంత్రాన్ని ప్రసాదిస్తే మనము సాధన చేసుకొని స్వామిని పొందుతామన్నమాట. ఇలా ఈ ఆచార్యుడు తత్వజ్ఞానాన్ని తెల తెలపడానికి ఆచార్యులే సమర్థుడు. ఆచార్యుడు హరిస్వరూపం. అంటే ఏంటంటే భగవానుడి స్వరూపమే ఆచార్యుడు. ఈ జీవాత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి, జీవాత్మ ఎలా పరమాత్మని చేరుకోవాలి, దానికి వచ్చే అడ్డంకులు ఏంటి, వెళ్ళడానికి ఉపాయాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఆచార్యులు మనకి బోధ చేస్తారు. అప్పుడు మన మార్గం సులభమైపోతుంది అనమాట. అంటే తాళం చెవి, తలుపు తాళం చెవి తీయండి, తాళం తీయండి, మీ గడియ తీయండి అని చెప్పి అమ్మవారి తల్లి అంది కదా.
అంటే అర్థం ఏంటంటే మీ ఉపదేశాలు మాకు ఇవ్వండి, మీ జ్ఞానబోధ మాకు ఇవ్వండి, ఇస్తే మేము తెలుసుకొని మేము వెళ్తాం, ముందుకు వెళ్తాం. ఆచార్యులు అన్న వాళ్ళు ఇలా వేలు పెట్టి దారి చూపించేవాళ్ళు అనమాట. ఆచార్యులే లేకపోతే మనకు ఎటువంటి జ్ఞానము అందదు. పుస్తకాలు చదివితేనో లేకపోతే ఏదో ప్రవచనాలు వింటేనో జ్ఞానం రాదు. ఆచార్యులను అడిగి మనం మంత్రోపదేశం తీసుకొని ఉపాసనలు చేసి అలా మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇలా ఈరోజు ఈ పాసురం మాత్రం ఆచార్యుల్ని, ఆచార్యుల యొక్క ప్రాముఖ్యతని వివరించే పాసురం అన్నమాట. ఆచార్య ప్రధానమైనటువంటి పాసురము. ఈ పాసురము పదిహేను పాసురములు అయిన తర్వాత పదహారవ పాసురం ఇది. అంటే సగభాగం అయిన తర్వాత రెండవ సగభాగంలో మొదటి పాసురం అన్నమాట. ఈ పాసురము ఇక్కడి నుంచి మనము ముందు ముందుకు వెళ్ళి ఇంకా కూడా స్వామిని ఎలా కలుసుకోవాలి, ఎవరెవరితో మనం ప్రవర్తించాలి అన్నది కూడా ఆండాళ్ తల్లి, ఎలా మనం ముందుకు వెళ్ళాలి అన్నది ఆండాళ్ తల్లి మనకి వివరిస్తుంది. ఈ పాసుర అర్థ విశేషం అయితే ఆచార్య ప్రధానమే. ఆచార్యులే మనకి పరమాత్మని చూపించేవాడు అనేది. తర్వాత పదిహేడో పాసురం, రేపు పదిహేడో పాసురం పారాయణ చేసుకొని మనము అర్థ విశేషాలు తెలుసుకుందాం. తల్లితో పాటు ఇప్పుడు మనం నందగోపుని భవనంలోకి వచ్చాము. రేపటి నుంచి తల్లి ఎలా నందగోపుని, తర్వాత ఆ తల్లిని యశోదాదేవిని అలా ఒక్కొక్కళ్ళని కూడా లేపుకుంటూ వెళ్తుందన్నమాట. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.